ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అన్నపూర్ణదేవి వంటగదిలో నివసిస్తుందని చెబుతారు. వంటగదిలో మనం సరైన నియమాలు పాటిస్తే ఆనందం, శ్రేయస్సు వస్తుంది. వంటగదిలో తెలిసి తెలియక చేస్తే తప్పుల వల్ల జీవితంలో సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి వంటిది నువ్వు చేయకూడని తప్పులు గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. పొరపాటున కూడా డోర్ ముందుగాని పక్కనగాని పెట్టకూడదు. ఇలా ఎదురుగుతాయి. వంటగదిలో వంట చేసేటప్పుడు పొరపాటున కూడా మీ ముఖాన్ని దక్షిణ దిశగా ఉంచి వంట చేయకూడదు. ఇంట్లో సమస్యలు ఎదురవుతాయి. ఇంటికి చెన్ను మెట్ల కింద ఉంచకూడదు. ఇది సెంచే వారిపై చెడు ప్రభావం చూపుతుంది. చాలామంది ఇళ్లలో డస్ట్ బిన్ సిన్ కింద ఉంచుతారు. ఇలా మాత్రం అస్సలు చేయకూడదు. దీని నెగటివ్ ఎనర్జీ రావడం మొదలవుతుంది. వంటగదిలో చీపురు అస్సలు ఉంచకూడదు అని పండితులు చెబుతున్నారు. ఇది ఇంట్లో నివసించే ప్రజల జీవితాల్లో సమస్యలను సృష్టిస్తుంది. వంట నచ్చినట్లయితే వెంటనే తొలగించాలి. వంటగదిలో వద్దం ఉండటం అగ్ని ప్రతిబింబంగా మారుతుందని విశ్వాసం. ఇంట్లో వారికి హాని కలుగుతుంది. వాస్తు ప్రకారం రాత్రిపూట భోజనం తర్వాత గిన్నెలు శుభ్రం చేసుకోవాలి. ముఖ్య గిన్నెలు ఉంచకూడదు. అలా కాకుండా తిన్న గిన్నెలు అలానే పడేస్తే వారు ఇంట్లో డబ్బులు ఎక్కువగా కోల్పోయే ప్రమాదముంది. ముందు పాత్రలను తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలిలోకి నెగటివ్ ఎనర్జీ రాదు. అందరి ఇళ్లలో కూరలు, ఇతర వంటకాలు పూర్తయిన తర్వాత దానిని క్లీన్ చేసి బోర్లా పెడతారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇలా బోర్లించడం సరికాదు. ముఖ్యంగా అన్నం వండుకునే రైస్ కుక్కర్ను తలికిందులుగా పెట్టకూడదు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశముందని వాస్తుశాస్త్రం చెబుతుంది. మంచి ఆరోగ్యం, ఆర్థిక లాభాలు కలిగి ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎప్పుడూ ఆగ్నేయ దిశలో నిర్మించుకోవాలి. డబ్బాలను, గిన్నెలను ఒకదానిపై ఒకటి పేరుస్తుంటారు. అయితే ఇలా చేయడం వల్ల వాస్తు దోషం, ఇతర సమస్యలు తలెత్తుతాయని చెబుతున్నారు వాస్తు పండితులు. ముఖ్యంగా స్తంభం వంటగదిలో ఎల్లప్పుడూ మనం తూర్పు దిశలో ఉంచాలి. నీ ఇష్టం తూర్పు దిశలో ఉంటే మీకు ధన ధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్, ఇతర సామాన్లు ఎల్లప్పుడూ నైరుతి దిశ వైపు ఉండాలి. అదే దగ్గరగా సింకు ఉండకూడదు. ముఖ్యంగా వంటగదిలో స్టఫ్ పక్కన సింక్ ఉన్నవారు మనం తిన్న ప్లేట్లను సింక్లో పడేస్తాం. చేయడం వల్ల మన ఇంట్లో అధిక మొత్తంలో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. అందుకే ప్లేట్లను వెంటనే శుభ్రం చేయాలి. నువ్వంటే గదిలోని క్యాప్ నుండి మీరు లీకేజీ అవుతూ ఉంటాయి చెప్పడం వల్ల మన సంపద కూడా అలాగే వెళ్లిపోతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి వెంటనే అలాంటి వాటికి మరమ్మత్తు చేయించాలి. మీరు వంట కాని, నీటితో నింపిన బిందెను కాని వాస్తు ప్రకారం సరైన దిశలో ఏర్పాటు చేసుకోండి. కుబేరునికి ఉత్తర దిక్కు చాలా ప్రీతికరమైనది. అందుకే మట్టి కుండలు లేదా నీటితో నింపిన బిందెను ఉత్తరం వైపు ఉంచాలని చెబుతారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదని, ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు అని చెబుతున్నారు. కుబేరుని అనుగ్రహం పొందాలంటే ఇలా చేయండి. మీ వంటగదిలో తప్పనిసరిగా కిటికీలు ఉండాలి. ఆ కిటికీలో నుండి వచ్చే గాలి వెలుతురు వల్ల మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఎటువంటి కలహాలు లేకుండా ఉంటాయి. ఇప్పుడు మీ ఇంటి ప్రవేశ మార్గానికి ఎదురుగా ఉండకూడదు. అయితే వంటగదిలో పగలిన లేదా విరిగిన వస్తువులను, పాత్రలను అస్సలు పెట్టకూడదు. ఇలాంటి ఆర్థిక నష్టాలను కలిగస్తాయని, పురోగతికి ఆటంకం కలిగస్తాయని నమ్ముతారు. అదృష్టం కోసం వంటగదిలో నైరుతి దిశలో ధాన్యాలు మరియు రోజువారీ వస్తువులను నిల్వ చేయడం ఉత్తమం. వంట నూనెను ఆగ్నేయ దిశలో ఉంచండి. వంటగదిని అలాగే గ్యాస్ స్టవ్ను క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. ఇక ఉంటే అభివృద్ధికి ఆటంకం అని అంటారు. శుభ్రంగా ఉండే ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవేశించలేదు. మీరు ఆగ్నేయ దిశలో మైక్రోవేవ్, మిక్సర్ మొదలైన ఎలక్ట్రికల్ వస్తువులను ఉంచవచ్చు. వంటగదిలోని అల్మారాలు దక్షిణ లేదా పడమర దిశలో ఉంచడానికి అనువైనవిగా పరిగణించబడతాయి. వంటి గదిలో ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడని వస్తువుల్లో చీపురు ఒకటి. ఇంటిని శుభ్రంగా ఉంచే చీపురు వంటగదిలో ఉంటే మాత్రం ఇబ్బందులు తప్పవని నిపుణులు చెబుతున్నారు. చీపురును వంటగదిలో పెడితే ఇంట్లో డబ్బుకు కొరత ఏర్పడుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. చీపురును ఎవరికి కనిపించని చోట ఉంచడం ఉత్తమమని సూచిస్తున్నారు. మాత్రలను ఉంచుతారు. ఇలా ఇంట్లో ఉండే కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణిస్తుందని చెబుతున్నారు. ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని ఎట్టి పరిస్థితుల్లో వంటగదిలో మాత్రలను ఉంచకూడదని సూచిస్తున్నారు. మంచంపై కూర్చుని భోజనం చేసేవారు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి మంచమీద కూర్చుని భోజనం చేయకూడదు. అంతేకాదు, ఇలా మంచమీద కూర్చుని భోజనం చేయడం వల్ల వారు జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కొంటారు. అంత తొందరగా విజయం సాధించలేరు. విజయం కోసం చాలా కష్టపడాల్సి వస్తుంది. ప్రకారం ఎప్పుడూ నీటికి సంబంధించిన ఫోటోలను వంటగదిలో ఉంచకూడదు. వంటిగదిలో ఉంచితే అశుభ్రంగా భావిస్తారు. ఎందుకంటే ఇంట్లో కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు వెంటాడటమే కాకుండా ఆర్థిక ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఉప్పుని స్టీలు పాత్రలో నిల్వ చేస్తే గ్రహదోషాలు ఏర్పడతాయి కాబట్టి పునిగాజు పాత్రలో మాత్రమే ఉంచాలి. దేవుని గది ఉండకూడదని వంటగదిలో పూజా మందిరాన్ని ఏర్పాటు చేసి పూజలు చేయడం మంచిది కాదని చెబుతున్నారు. వంటగదిలో ధాన్యమును ఎప్పుడూ ఖాళీగా ఉంచవద్దు. అన్నపూర్ణదేవి ఆశీర్వాదం వంటగదిలో ఉంచిన ఆహార గిన్నెలో నివసిస్తుంది. ఆహార ధాన్యం నిల్వ ఉన్న ఇళ్లలో ధాన్యానికి ఎప్పుడు లోటు ఉండదు. అందుమరి పాత్ర ఖాళీగా అసలు ఉండకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి హనుకల్చర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.